నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని ముసునూరు ఆటోనగర్ మాగుంట పార్వతమ్మ లేఅవుట్ వద్ద భూమి నుంచి వింత పెద్ద శబ్దాలు వచ్చాయని స్థానిక ప్రజలు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న కావలి రూరల్ పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని ప్రజలకు ధైర్యం చెప్పారు. ఈ శబ్దాలు అన్వేషణ కార్యక్రమంలో భాగంగా ఓఎన్జీసీ సంస్థ వారు ఆయిల్ నమూనా సేకరణ కోసం బోరు స బోరు మిషన్ల సాయంతో బోర్లు దించి అందులో పేలుడు పదార్థంతో బ్లాస్ట్ చేయడం వల్ల వస్తున్నాయని, ప్రజలకు ఎలాంటి ప్రమాదం లేదని ధైర్యంగా ఉండాలని నిర్ధారించడంతో స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
పెద్దగా సౌ- సౌండ్ వచ్చింది. మా వారు ఏంది సౌండ్ అన్నాడు. కింద వాళ్ళు పై వాళ్ళు ఏదైనా కింద దమా తలుపేశారు అనుకున్నాము. కానీ బయటకు వచ్చేసేటప్పటికి మళ్ళీ వచ్చింది సౌండ్. గబగబా కిందకి దిగి వచ్చేసాము. అందరం వచ్చాం, ఇంట్లో ఎవరూ లేము.
ఎట్లా వచ్చింది సౌండ్?
ధమాన పడ్డట్టుగా అట్లా వచ్చింది.
భూకంపము రెండు నలభై నుంచి మూడు ఇరవై దాకా వచ్చింది. బాగా పద్నాలుగు సార్లు వచ్చింది, ఐదు నిమిషాలకు ఒకసారి. మళ్ళీ ఒక నాలుగు అవుతుంది అనగా ఇంక రెండు సార్లు వచ్చింది. బాగా అందరం భయపడి బయటకు వచ్చేసాం. ఒక రెండు గంటల దాకా బయటే ఉన్నాం.
ఏమైందమ్మా, ఎట్లా వచ్చింది సౌండ్?
అదే అది భూమి కంపిస్తున్నట్టు బాగా సౌండ్ వచ్చింది. దడ్ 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 అని సౌండ్ వచ్చింది.
ఇంట్లో ఏమైనా సామాన్లు పడిపోవటం అట్లా?
ఆ, ఇక మేము బయటకు వచ్చేసాం. ఒక రెండు సౌండ్లు రాగానే బయటకు వచ్చేసాం.
అప్పుడు ఎంతసేపు దాకా వచ్చింది అది?
ఒక మూడు ఇరవై దాకా వచ్చింది.
మూడు ఇరవై దాకా వచ్చింది. ఎన్ని గంటల నుంచి?
ఓ రెండున్నర నుంచి రెండు నలభై నుంచి ఇంచుమించు
మూడున్నర దాకా ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి బాగా పెద్ద పెద్ద శబ్దాలు.
ఆ, వచ్చింది. ఆ, పెద్ద పెద్ద శబ్దాలే వచ్చింది.
ఎవరన్నా వచ్చారా ఇక్కడికి?
అమ్మా, మేము ఫోన్ చేసినాక మేమందరం అదే మా గుంజ వాళ్ళందరం ఫోన్ చేసినాక పోలీసు వాళ్ళు, ఫైర్ ఇంజిన్ వచ్చింది.
ఉమ్.
వచ్చి ఇంకా అది అది కా- దానివల్లలే అని చెప్పి సౌండ్స్ వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్. ఏదేని వల్ల అన్నారు?
అదే అదే అది బో- అదే అది బోర్లు వేసే అదే బాంబులు పెట్టి పెట్రోల్ కోసం ఏదో తీస్తున్నారంట కదా అటు సైడు.
ఆ.
అది కొన్ని కిలోమీటర్ల వరకు వస్తుందని సౌండ్ పోయింది.
ఓ ఓఎన్జి
వాళ్ళ వాళ్ళు దానివల్ల అని భయపడబడలేదని చెప్పేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓఎన్జిసి.
పోలీసు వాళ్ళు వెళ్ళిపోయారు. మేము లోపలికి వెళ్ళిపోయాం.
ప్రజెంట్ ఎక్కడ జరుగుతుంది జాగ్రత్త.
సరే, ఏమైనా అదృష్టం కొంచెం తగిలిందంటే సార్ మన ఏరియా ఫుల్ డెవలప్ అవుతుంది.
ఇప్పుడు వచ్చింది సౌండ్, కింద వచ్చింది, అది రాలేదు.
కింద కూడా వచ్చింది.